ఓం సత్యధర్మ స్వరూపాయ పాపపంక నివారిణే అహింసాధర్మ వక్త్రాయ ప్రేమదేవాయ తే నమః. brahmachari maharshi సద్గురు శ్రీ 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 premanandaswami tapovanamu ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari maharshi సద్గురు శ్రీ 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 premanandaswamula వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. మాఘ పురాణము 7వ అధ్యాయము. మృగశృంగుని తపస్సు. ఏనుగుకు శాప విమోచనమైన తర్వాత మరల మృగశృంగుడు కావేరి నదిలో దిగి అర్ధాంతరంగా మృతి చెందిన ముగ్గురు స్త్రీలను గురించి ఘోరమైన తపస్సు చేయసాగాడు. ఆ ముగ్గురు కన్యలను ఎట్లాగైనా బ్రతికించాలనే పట్టుదలతో యమధర్మరాజు గురించి తీవ్ర తపస్సును చేశాడు. తదేక దీక్షతోనూ నిశ్చల మనస్సుతో ఘోర తపస్సును చేయిస్తున్న మృగశృంగునికి యముడు ప్రత్యక్షమై, వత్సా, నీ తపస్సుకు కఠోర దీక్షకు కడు సంతసించితిని. నీ ధ్యానము అమోఘము. ముగ్గురు స్త్రీలను కాపాడాలనే నీ పరోపకార పారాయణతకు ముగ్ధున్ననయ్యాను. మృగశృంగ, ఒక యమధర్మరాజు గురించి ఇంతటి ఘోర తపస్సును మరెవరూ చేసియుండలేదు. నాకెంతయో సంతోషం కలుగుచున్నది. నీకేం వరం కావాలో కోరుకో, నీ కోరికను తప్పక నెరవేర్చుదును అన్నాడు. యమధర్మరాజు పలుకులు విన్న మృగశృంగుడు కన్నులు తెరిచి చూశాడు. ఎదురుగా యమధర్మరాజు శాంతస్వరూపముతో ప్రత్యక్షమయ్యాడు. వెంటనే మృగశృంగుడు ముకులిత హస్తుడై నమస్కరించి, మహానుభావ, ఎంతటి ఘోర తపస్సాలురకైనను లభించని మీ దర్శన భాగ్యం నాకు లభించింది. నేనెంతయో అదృష్టవంతుడిని. ఇదంతా నా పూర్వజన్మ సుకృతం తప్ప వేరుగాదు. మహామహులకు సైతం లభ్యం కాని మీ దర్శన భాగ్యం సామాన్యుడనైన నాకు లభించటంతో నేను మిక్కిలి సంతుష్టాంతరంగుడనైతిని. కానీ స్వామి, నాదొక కోరిక.
అకాల మృత్యువు కలిగిన ఆ ముగ్గురు స్త్రీలను బతికించమని వేడుకుంటున్నాను. ఇందులో కించిత్ స్వార్థం కూడా లేకపోలేదు. ఎందువలనంటే మరణించిన ఆ ముగ్గురు స్త్రీలలోనూ సుశీల నాకు కాబోయే ఇల్లాలు కావడమే. కావున ధర్మయుక్తంగా మీరా ముగ్గురు కన్యలను బతికించి నన్ను సంతృప్తిపరచండి స్వామి అని వేడుకొన్నాడు. మృగశృంగుని వచనములను విని ఆతని ధర్మసూక్ష్మతకు మిక్కిలి సంతసించి దయార్ద్ర ఉదయుడైన యముడు, విప్రోత్తమా, నీ భక్తికి పరోపకారమునకు మెచ్చితిని, నీకు శుభం కలుగుగాక అని దీవించి ఆ ముగ్గురు కన్యలను బ్రతికించాడు. యముడే తలుచుకున్నచో ప్రాణములకు కొదువా? మరణించిన ముగ్గురు కన్యలు మరల బ్రతికారు. దానికి మృగశృంగుడు సంతృప్తి చెంది, యమధర్మరాజా, నా అభీష్టమును నెరవేర్చి నన్ను ఆనందింపచేశారు. మిమ్ములను పూజించిన వారికిని స్తోత్రము చేసిన వారికిని అకాల మరణము సంభవించక సమస్త శుభములు కలుగునట్లు అనుగ్రహించండి స్వామి అని మృగశృంగుడు ప్రార్థించాడు. యమధర్మరాజు కూడా మిగుల ఆనందించి అటులనేయని అభయమిచ్చి అదృశ్యుడయ్యాడు. ఓం సహనాభవతు సహనో భునక్తు సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.